మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, కూర్చోండి. దోపిడీ రాజ్యం దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం దొంగల రాజ్యం. నువ్వు కూర్చోమ్మా. పోలీసులు.
ఉండేను అంటావు మళ్ళా నువ్వు.
ए राखी, ए राखी, ए राखी, बाप यागन मार फोन चला बाप। केनी मेलुच फोन दे।
కలెక్టర్ వస్తారా రారా? మీరు వచ్చి మా మీద పడి అనవసరంగా లొల్లి చేయకూరి, లేని పంచాయతీ చేయకూరి. మేము ఎవరిని తిట్టము, ఒక మాట కూడా ఏమనము. మేము ప్రశాంతంగా ఉంటాం. కూర్చోరు చంద్రబాబు, కూర్చోరు అన్న, కూర్చో. ఎన్ని రోజులైనా సరే కలెక్టర్ గారు వచ్చేదాకా ఇక్కడే ఉంటాం. ఇది మా మెసేజ్. మీకు మా మీద దయ ఉంటే, ఈ ఊరోళ్ళ మీద ప్రేమ ఉంటే, అరే ఏందిరా భయ్ దొంగలు జమ మధ్యలో కూర్చోరు, ఉంటారు ఉంటారు దొంగలు ఉంటారు. సార్ మేమేం అంటలేము. ఈ గోడలు ఎట్లయితే ఇల్లీగల్ మీరు పెట్టించారో అవి తీసేయమని మేము అడుగుతున్నాము. మీరు వెళ్ళిపోరు, మేము తీసేసుకొని పోతాం. మీకు సంబంధం లేదు కదా, మీరు పోరు, మేము తీసేసుకొని పోతాం. అట్లా కాకపోతే ఇట్లా ఉంటుంది. మీకు బాధ అయితే టెంట్ తెప్పించి ఏపీ ఆకలి అవుతుందంటే ఊరోళ్ళందరికీ అన్నం పెట్టుర్రి, ప్రశాంతంగా ఉంటారు.
పోలీసులు అన్నప్పుడు, ప్రభుత్వం అన్నప్పుడు అందరికీ సపోర్ట్ ఉండాలి.
అక్క జరాగిగా అక్క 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 మనమే దొరలు, వాళ్ళే దొంగలు.
మీరు దొరలకు సపోర్ట్ ఉండి
మనమే దొరలు, వాళ్ళే దొంగలు. మనకే సపోర్ట్ చేయాలి వాళ్ళు. కానీ కూర్చో తమ్మి, పోలీసా కూర్చో, మంచిగా కూర్చో అక్క, కూర్చో.
న్యాయంగా మాట్లాడేటోళ్ళు ఉంటే మాకు సపోర్ట్ చేయండి, మా వెనకాల నిలబడండి.
పోలీసు వాళ్ళు నిల్చుంటారు, మిగతా వాళ్ళు కూర్చోరు. సార్ టెంట్ వాపస్ పంపిస్తే ఎండలు ఉంటాం, మాకేం ఇబ్బంది. మీకు ఇబ్బంది లేకపోతే మాకు అలవాటే సార్. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, వేరే పంచాయతీ అవుతుంది, వేరే పంచాయతీ.
దొంగ పట్టాలు రద్దు చేయాలి. ఈ మీరు పోతారు, లేదు మీకు ఏం కానూన్ ఏం చెప్తే మేమైతే సహకరిస్తున్నాం, పీస్ఫుల్ ఉన్నాం.
సైలెంట్ సైలెంట్.
జర ఇన్స్పెక్టర్ వాళ్ళని వాళ్ళకి దండం పెట్టి చెప్తాం. మీరు దాకితే ఆ గోడలు కూలిపోయినాయి అనుకో, మళ్ళీ మేము కూలగొట్టినామని కేసులు పెడతారు. జర వెనుకోకోరు, మీరు కూలగొట్టి మా మీద కేసులు పెట్టినా పెడతారు సార్. జర వెనుకోకోరు, మీరు అరెస్ట్ చేస్తే మేము వస్తాం. మరి జర వెనుకోకోరు, జర వెనుకోకోరు అక్క, మరి జర వెనుకోకోరు దయచేసి. ఏం కాదు, ఎండ కొడుతుందని మా మీద ప్రేమతో టెంట్ తెప్పి మేమేం అంటలేము, మేము పీస్ఫుల్గా ఉంటాం సార్. ఏసీపీ సార్ పీస్ఫుల్.
ఏమన్నా
ఎవరు లేవద్దు అక్క, ఎందుకు లేస్తారు, ఎందుకు కన్ఫ్యూజ్ అవుతారు?
నన్ను అయిపోయింది బాబు, ఒక్క నిమిషం అయిపోయింది.
నేనేమంటున్నా, వెనకకెళ్ళి గుంజితే మగ పిల్లల్ని గుంజుతారు, మగ పిల్లలు కొట్లాడతారు, వాళ్ళకి చేత కాదు. మీరు ఓపిక ఉండరు, మీరు ఎవరు ఆడపిల్లలు ఎవరు భయపడరు, ఓకేనా?
మీడియా తెలుస్తలేదు, ఎవరు తెలుస్తలేదు.
కొద్దిసేపు ఓపిక ఉండు.
చేతి నా రెండు చేతులు మీద చేతులు కూడా.
నేను ఉంటా అంటున్నా కదా, 2 రోజులైనా ఉంటాను మీతో, ఓకే? 2 రోజులైనా ఇట్లే కూర్చుంటా, టెన్షన్ ఓకే. ఇగో నేను ఒకటి చెప్తా, ఇట్లుంటే బలంగా ఉంటాం. మీరు ఇట్లా అవుతారు, ఇట్లా కాకుండా ఇట్లా ఉండుర్రి గట్టిగా, ఇట్లా గట్టిగా ఉంటే బరాబర్ ఇట్లే ఉంటాం, ఓకేనా? మనం ఎంతమంది ఉన్నాం? 1000 మంది ఉన్నాము, 100 మంది లేరు పోలీసు వాళ్ళు, వాళ్ళకి ఎందుకు భయపడు? మంచి కూసారి, వాళ్ళే బోవ తీసుకొని వస్తారు, వాళ్ళే టెంట్ వేస్తారు, కూసారి.
పోతావా ముందు పోతావా?
ఇంకేముంది లేదు, ఇటు లేదు, అటు లైవ్ ఇస్తారు ఇక్కడ.
కొద్దిగా అయినాక ఎంపీ సాబ్కి ఆకలి అవుతుందంటే భోజనం కూసారి.
అదే సార్ కదులుతా సార్ అందుకని.
లొల్లి పెట్టకుర్రామా.
ఆడికైనా అర్ధ గంట వచ్చిందన్నా.
నిర్మించిన గోడలను వెంటనే, అక్రమంగా బనాయించిన కేసులను, అక్రమ కేసులను.
రావాలి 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 రావాలి. తొలగించాలి అక్రమంగా నిర్మించిన గోడలను, తొలగించాలి అక్రమంగా నిర్మించిన గోడలను. మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు రావాలి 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 రావాలి. మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు తొలగించాలి అక్రమంగా కట్టిన గోడలను, తొలగించాలి అక్రమ నిర్మాణ గోడలను. మా భూములు, మా భూములు, మా భూములు రావాలి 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 రావాలి. రద్దు చేయాలి అక్రమ పట్టాలు, రద్దు చేయాలి, రద్దు చేయాలి అక్రమ పట్టాలు, రద్దు చేయాలి దొంగ పట్టాలు, రద్దు చేయాలి దొంగ పట్టాలు, రద్దు చేయాలి దొంగ పట్టాలు, రద్దు చేయాలి దొంగ పట్టాలు. మా భూములు, మా భూములు, మా భూములు రావాలి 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 రావాలి. మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు రావాలి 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 రావాలి. తొలగించాలి అక్రమ గోడలను.
దొంగలకు సర్ది కడుతున్న పోలీస్, దొంగలకు సర్ది కడుతున్న పోలీస్, దొంగలకు సర్ది కడుతున్న పోలీస్, దొంగలకు సర్ది కడుతున్న పోలీస్. మా భూములు, మా భూములు అక్రమంగా కట్టిన గోడలు వెంటనే, అక్రమంగా కట్టిన గోడలు వెంటనే, అక్రమంగా కట్టిన గోడలు వెంటనే, దొంగ పట్టాలు, దొంగ పట్టాలు, దొంగ పట్టాలు, దొంగ పట్టాలు, మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు. దొంగలకు సర్ది కడుతున్న.
పోలే దొంగలకు సర్ది కడుతున్న పోలే, దొంగలకు సర్ది కడుతున్న పోలే. మా భూములు, మా భూములు, మా భూములు రావాలి, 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 రావాలి. దొంగ గోడలు వెంటనే, దొంగ గోడలు వెంటనే, దొంగ గోడలు వెంటనే, దొంగ పట్టాలు వెంటనే రద్దు చేయాలి. దొంగ పట్టాలు వెంటనే, దొంగ పట్టాలు వెంటనే. మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు, మా భూములు. దొంగ గోడలు వెంటనే రావాలి, రావాలి. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. మా భూములు, మా భూములు, మా భూములు. దొంగ పట్టాలు వెంటనే, దొంగ పట్టాలు వెంటనే, దొంగ పట్టాలు వెంటనే, దొంగ పట్టాలు వెంటనే. రాత్రి కట్టిన గోడలు తీసేయాలి, తీసేయాలి. రాత్రి కట్టిన గోడలు, రాత్రి కట్టిన గోడలు, రాత్రి కట్టిన గోడలు. దొంగలకు సర్ది కడుతున్న పోలీస్.